అయితే ఈ భూమి మీద చాలా మంది జన్మించారు కదా. సర్వ ప్రపంచంలో నలుమూలల్లో అనేక మంది వ్యక్తులు ఉన్నారు, అనేక మంది ప్రవక్తులు ఉన్నారు, అనేక మంది మనం వినే మాటలు ఏంటంటే అవతార పురుషులు. ప్రతి యుగములో ఒక యుగ పురుషుడు, అవతార పురుషుడు బయలుదేరారు అని మనం వింటాము. చాలా సార్లు, కొన్నిసార్లు చదువుతాము. అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితము పలానా దేవుళ్ళు, దేవతలు పిలువబడిన వారు చాలా మంది ఉన్నారు, పలానా కాలంలో పలానా చోట ఉన్నారు అని నిరూపించడానికి అనేకమైన ప్రయత్నాలు చేస్తున్న దినములు ఇవి. అంటే రోజులు జరిగే కొద్దీ, యుగాలు మారే కొద్దీ కూడా మనుషులు ఎస్, మేము నమ్మే దేవుడు, మేము నమ్మే దేవతలు పలానా చోట పలానా ఊర్లో ఉన్నారు అని నిరూపించడం. అవును, చాలా మంది ఉన్నారు ఈ భూమి మీద. భూమి మీద మహాత్ములుగా ఉన్న వాళ్ళు, మహానుభావులుగా ఉన్న వాళ్ళు, ఆదర్శవంతులుగా ఉన్న వాళ్ళు, కీర్తిని గడించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే ఈ ప్రపంచాన్ని గడగడలాడించిన చక్రవర్తులు ఉన్నారు. ఈ ప్రపంచాన్ని గడగడలాడించిన రాజులు, సామంతులు ఉన్నారు. గొప్ప గొప్ప వారు ఉన్నారు చరిత్రను మనం చూసినట్లయితే. కానీ ఎంతో మంది ఉన్నప్పటికీ, ఎంత గొప్ప వారైనప్పటికీ, ఎంత కీర్తిని, మహిమను, ఘనతను ఈ లోకంలో అందరి చేత పొగడబడినప్పటికీ, ముగింపు వారందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. వారు మట్టిలో కలిసిపోయారు. మట్టి వారిని స్వాధీనం చేసుకుంది. వారి సమాధులు నేటికి కూడా ఉన్నాయి. వారి సమాధులు ఖాళీ సమాధి కాదు. అయితే ఏకైక సమాధి ఖాళీ సమాధి యేసు ప్రభు సమాధి. ఎందుకంటే ఆయన అక్కడ లేడు. ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు.